హాయ్ అండి, ఏం చేస్తున్నారు అందరూ? పనులన్నీ కంప్లీట్ అయిపోయాయి. సాయంత్రం పనులు ఏమేమి వంటలు చేశారని తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే పొద్దునైతే పప్పును టమాటా వేసాను, అదే ఉంది. ఇప్పుడు సాయంత్రం అయితే వర్షం అయితే కొట్టింది మా సైడు. నిన్నైతే పప్పులు నానబెట్టి అన్ని రకాల పప్పులు నానబెట్టి పప్పు గారెలు అయితే వేసాను. నిన్న కొంచెం పిండి ఉంటే ఫ్రిడ్జ్ లో పెట్టేసి అదైతే ఇప్పుడు సాయంత్రం వేడి వేడిగా పిల్లలకైతే స్నాక్స్ లెక్క అయితే వేసి ఇచ్చాను. టీ తాగేసానండి. ఇంకా నేనేం తినేను. అయితే ఆ చీరలన్నీ చూపించినాక ఇల్లు వాకిళ్ళు అయితే ఊడ్చేసి స్నాక్స్ అయితే చేసేసిన తర్వాత ఈ రెండు బ్లౌజులు అయితే కట్ చేసినాను ఎప్పుడో. అయితే ఇవి రెండు అయితే కుట్టేసాను. ఇవి ప్లెయిన్ బ్లౌజులే, లైనింగ్ బ్లౌజులు అయితే కాదు. ఇవి కట్ చేసినాయి, కట్ చేసినాయి కాబట్టి తొందరగా కుట్టుడు అయితే స్టిచ్చింగ్ చేయడం అయితే అయిపోయింది. ఇప్పుడైతే వీటికి హేమింగ్స్ అయితే హుక్స్ అయితే వేస్తున్నాను. వీటి పని అయితే కంప్లీట్ చేసినాక రేపటి నుంచి అయితే పని అయితే పెండింగ్ పెట్టుకోదలుచుకోలేదు. ఎందుకంటే ఈ రోజు నా దగ్గర తీసుకున్న శారీస్ అయితే నాకే ఇచ్చిపోయారు కుట్టమని. అయితే అవన్నీ పెండింగ్ గా ఉంటాయి. ఇన్ని రోజులు అంటే కొంచెం జరిపాను వాళ్ళని, ఇక్కడ నుంచి అయితే జరిపాను. ఎప్పుడు పని అప్పుడే కంప్లీట్ చేసుకుంటాను. అందుకని ఇవాళ అయితే ఒక కస్టమర్ అయితే కంప్లీట్ చేశాను. రేపైతే ఒకరిది కంప్లీట్ చేస్తాను. రోజుకొకరు రోజుకొకరు అయితే కంప్లీట్ చేయాలని అనుకుంటున్నాను. ఓకేనా, బై మరి. అందుకని ఈ ఖర్చులు పెండింగ్ అయితే పెట్టానండి. డిన్నర్ కంప్లీట్ అయిపోయిందా? ఓకేనా, బాయ్ మరి.